వృశ్చిక రాశి వారికి మాత్రం అద్భుతంగా ఉందండి ఈ వారం. కాబట్టి ఆర్థికంగా వీరికి బాగుందనే చెప్పుకుంటున్నాం. సంతానానికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉందని చెప్పుకుంటున్నాం. దీంతో పాటు మీరు గనక స్థిరాస్తులకి సంబంధించి, అంటే మీరు మీ సంతానానికి గనక స్థిరాస్తులు ఇవ్వాలనుకుంటున్నా, వారి పేరు మీద ఏమైనా సరే మీరు కొంతవరకు ఏమైనా వారి కోసం ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటున్నా, ఇలాంటివన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. అయితే ఈ రాశి వారిలో వచ్చే ప్రాబ్లం ఏంటి అని అంటే కొంతవరకు వీరిలో ఒక పట్టుదల అనేది కనపడుతుంది. ఇప్పుడు నేను మొండి మొండితనం అన్నాను అనుకోండి, ఇమీడియట్గా మీలో ఒక పది మంది నాకు మేము మొండివారం కాదు అంటారు. మొండితనాన్ని నెగటివ్గానే తీసుకోక్కర్లేదండి, పాజిటివ్గా కూడా తీసుకోవచ్చు. పనులు చేయడానికి కొంత మొండితనం అవసరం. పనులు చేయడానికి ఆ మొండితనం ఉంటేనే పనులు పూర్తి చేసుకొస్తాం, అంతే తప్ప మేము మొండివారం కాదు అని చెప్పడంలో అర్థం లేదనమాట. ప్రతి రాశిలోనూ ఉంటాయండి మొండితనం ఉంటుంది, అలాగే కొంతవరకు చికాకు ఉంటుంది, కొంతవరకు కోపాలు ఉంటాయి, అన్ని రాసుల వాళ్ళలోనూ అన్నీ ఉంటాయి. అయితే ఏమవుతుంటుందంటే ప్రత్యేకంగా మీ జాతకం కనుక పరిశీలించినప్పుడు మీరు ఎలాంటి వారు అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇలాగ మనం ఈ ట్రాన్సిట్ని గురించి మాట్లాడుతున్నాం అనుకోండి, అప్పుడు మీలో కొంత మొండితనం ఉంటుంది అని చెప్తాం. దాన్ని మీరు పాజిటివ్గా మార్చుకోవచ్చు, నెగిటివ్గా మార్చుకోవచ్చు. ఇప్పుడు పిల్లలే ఉన్నారు, వారు మొండిగా కూర్చొని చదువుకుంటున్నారు అనుకోండి, మంచి మార్కులు వస్తాయి, ఇది పాజిటివ్. వాళ్ళే మొండిగా ఉండి పెద్దలు చెప్పిన మాట వినకుండా చదవకపోతే నెగిటివ్గా ఉంటుంది రిజల్ట్. ఉద్యోగస్తులకైనా అంతే, మొండిగా కూర్చొని చక్కగా పనులు చేసుకొచ్చారు అనుకోండి, అంటే కొంచెం పట్టు విడుపు అనేది పట్టు విడుపు చూపిస్తూ మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ తెలియని పని ఏదైతే ఉందో అది మేము నేర్చుకొని చేస్తాము అనేవారు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. సో ఇక్కడ బేసిక్గా నేను చెప్పేది ఏంటంటే ఈగో అనుకోండి, యాటిట్యూడ్ అనుకోండి, లేకపోతే మొండి పట్టుదల అనుకోండి, ఇలాంటి వాటన్నిటినీ రెండు రెండు రకాలుగాను కూడా తీసుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ కొంత మొండితనం చూపిస్తారు అనగానే ఇహ దీన్ని నెగటివ్గా తీసుకోవద్దు. దీన్ని నేను అనేది ఏంటంటే పాజిటివ్గా తీసుకోండి అని చెప్తున్నాను. సో మొండితనంతో పనులు పూర్తి చేస్తారు, అనుకున్న పనిని సకాలంలో పూర్తి చేసేందుకు ప్రయత్నం చేస్తారు, పట్టుదలగా ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇది పాజిటివ్ పాయింటే. అలాగే మీ సంతానానికి సంబంధించి కూడా నేను ఇందాకే చెప్పాను, వారికి సంబంధించి వారి పేరు మీద ఆస్తిపాస్తులు లాంటివి అమర్చేందుకు కూడా మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మెయిన్గా ఇక్కడ మీకు ఆలోచన అంతా కూడా మీరు గనక గమనించారంటే ఇక్కడ మీరు ఆర్థిక పరమైన విషయాల గురించి, ఆ తర్వాత ఏమో మీరు పెట్టే ఖర్చుల గురించి, లేకపోతే ప్రయాణాల గురించి, మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి, లేకపోతే వారి వృత్తి వ్యాపారాల గురించి, ముఖ్యంగా వీటి మీద కొంత మీరు శ్రద్ధ వహిస్తారనమాట. కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు జీవిత భాగస్వామికి ఉండేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఎప్పుడైనా ఇలా ఉన్నాయనుకోండి, అలాంటప్పుడు ఆటోమేటిక్గా ఏం చెప్తాం, ఎక్కువగా సమయం గడపడానికి కుదరదు, లేకపోతే వారితో ఎక్కువ సమయం గడపండి, ఇలా చెప్తూ ఉంటాం. అన్నిటినీ నెగటివ్ సెన్స్లో తీసుకోకూడదు అనేది నేను చెప్పేది. కాబట్టి ఏంటంటే బేసిక్గా అర్థం చేసుకోవాల్సింది, జీవిత భాగస్వామికి సంబంధించి కొంతవరకు వారికి అనారోగ్య సూచన ఉంటుంది కనుక అలాగే వారికి వృత్తి వ్యాపారాల రీత్యా కూడా కొంత శ్రమ అనేది అధికంగా ఉంటుంది కనుక మీరు ఎక్కువ సమయం గడపలేరు, లేదా వారితో ఎక్కువ సమయం అనారోగ్యంగా ఉంటే గడుపుతారు. ఇలా రెండు రకాలుగాను కూడా మీరు తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ప్రధానంగా మనం కనుక చూస్తే ఆర్థికంగా మీకు ఎటువంటి లోటు కానీ ఇబ్బంది కానీ కనిపించటం లేదు. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కొంత పోస్ట్పోన్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. శత్రువులు అధికంగా ఉంటారు. శత్రువుల పైన విజయం సాధించేందుకు మాత్రం మీరు కూడా ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ఉంటారు. కొత్త స్నేహితుల్ని చేసుకోవాలని మాత్రం కొంత సంకల్పం ఎక్కువగా ఉంటుంది, కానీ కొత్త స్నేహితులు అయ్యేందుకు అవకాశం కొంత తక్కువగానే ఉంది. అలాగే కొంతవరకు మీరు ఎవరికైతే సహాయం చేస్తూ ఉంటారో వారు కొంత మిమ్మల్ని దూరంగా ఉంచడం కానీ, లేకపోతే మీతోటి సరిగ్గా మాట్లాడకపోవడం కానీ ఇలాంటివి కూడా కొంత మీలో నిరుత్సాహాన్ని మాత్రం కలిగిస్తూ ఉంటాయి. సో ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ వహించండి. పెట్టుబడుల విషయానికి జోలికి మాత్రం వెళ్ళకండి. పెట్టుబడులు లాంటివి పెడుతున్న వాటి గురించి మీరు పెద్దగా మార్పులు చేర్పులు చేసే అవకాశాలు అయితే ఏ రకంగానూ కూడా కనిపించటం లేదు. సంతాన ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం కొంత నిరాశ కలుగుతుందని చెప్పుకుంటున్నాం. ఇంకా మొత్తం మీద ఏంటంటే ఓవరాల్గా వీళ్ళు కొంత కంఫర్ట్ జోన్లోనే ఉంటారు. పెద్దగా ఇబ్బంది పడిపోతారు, భయపడిపోతారు, బాధపడిపోతారు అని చెప్పడానికి ఏమీ కూడా కనిపించటం లేదు. ఇంకా ఈ రాశివారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? హాయిగా ప్రశాంతంగా ఉండండి. ఎంత ప్రశాంతంగా ఉంటారో అంత బాగా మీరు పనులు పూర్తి చేస్తారు. ఇష్టదేవత ఆరాధన చేస్తూ ఉండండి. కుదిరినప్పుడల్లా దైవ దర్శనం చేసుకోండి. అలాగే కొంతవరకు మీ యొక్క బంధుమిత్రుల్ని కలవండి. దాంతోపాటు కొంత విందు వినోదాలకు వెళ్ళండి, విహారయాత్రలకు వెళ్ళండి. ఇవన్నీ కూడా మీకు చాలా రోజులు బాగున్నప్పుడే మనం ఇవన్నీ చేస్తాం. ప్రతికూలంగా ఉన్నప్పుడు ఎవరికి ఏవి సమయం ఉండదు, వాళ్ళు ఎవరిని కలవలేరు కూడా. కాబట్టి ఈ వారం మీకు అనుకూలంగా ఉంది కాబట్టి ఇవన్నీ కూడా చేసేందుకు ప్రయత్నం చేయండి.